హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి 10, 2025 శుక్రవారం చిత్తూరు జిల్లాలోని వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన బెస్ట్ క్వాలిటీ పూల రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ వీడియోలో తెలిపే రేట్లు బెస్ట్ క్వాలిటీ అంటే టాప్ క్వాలిటీ ఉన్న పూల రేట్లు మాత్రమే. కాబట్టి మీ యొక్క పూల క్వాలిటీని బట్టి రేట్లు పలుకుతాయని తప్పక గమనించగలరు. మెరాబల్ రోజ్ కేజీ 230 రూపాయలు, అరకాసి రోజ్ 160 రూపాయలు, రెడ్ కలర్ బంతిపూలు 40 రూపాయలు, ఎల్లో కలర్ బంతిపూలు 42 రూపాయలు, సెంటర్లో చామంతి 215 రూపాయలు, పూర్ణిమ ఎల్లో చామంతి 155 రూపాయలు, పూర్ణిమ వైట్ చామంతి 125 రూపాయలు, ఐశ్వర్య చామంతి 195 రూపాయలు, వైలెట్ చామంతి 100 రూపాయలు, సుగంధ్రాలు 160 రూపాయలు, కాకడాలు 500 రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో పూల యాక్షన్ రోజు ఉదయం 11 గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోట మార్కెట్ పూల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.